వైసీపీ కార్యకర్తలపై దాడులను ఆపకపోతే టీడీపీ వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దని చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ధ్వజమెత్తారు. తిరుచానూరు వద్ద గల ఒక ప్రైవేట్ హోటల్లో శుక్రవారం చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల కౌంటింగ్ అనంతరం జరిగిన దాడులపై Chevireddy Bhaskar Reddy power point presentation ఇచ్చారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన 50 రోజుల్లో చంద్రగిరి నియోజకవర్గంలో 34 మంది వైసీపీ నేతలపై భౌతిక దాడులు చేసి ఆస్తులు ధ్వంసం చేశారని ఆగ్రహించారు. గత ప్రభుత్వంలో అధికారం చేతిలో ఉన్న పులివర్తి నానిపై 5 ఏళ్లలో ఒక్క కేసు కూడా పెట్టలేదని గుర్తు చేశారు. పులివర్తి నాని తన క్వారీ పైన పెనాల్టీ వేసి మూత వేయించారని చెబుతున్నాడు. అదంతా అబద్ధమని ఆరోపించారు. నాని తన వ్యాపారాల కోసం నాతో పాటు అప్పటి మైనింగ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ద్వారా పనులు చేయించుకున్నాడని తెలిపారు. 5 ఏళ్ల జగనన్న ప్రభుత్వంలో ఒక గంట కూడా పులివర్తి నాని క్వారీ మూయలేదని, అలాగే నానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ నుంచి రవాణా చేసే 12 లారీలు ఒక్క రోజైనా సీజ్ చేశారా అని ప్రశ్నించారు. 5 ఏళ్లు నీకు గాడ్ ఫాదర్ లాగా అప్పటి మంత్రి పెద్దిరెడ్డి నిలబడ్డారు, కానీ పులివర్తి నాని చంద్రబాబు దగ్గర నన్ను విలన్ గా చూపించి పదవులు పొందాలని చూస్తున్నారని అన్నారు. చంద్రబాబు పాలనలో నంది అవార్డులు ఇస్తే పులివర్తి నాని నటనకు మొదటగా ఇవ్వాలని ఎద్దేవా చేశారు. ప్రజల్లో సానుభూతి కోసం నాని ఆడిన నాటకాల కారణంగా ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు అందరూ అకారణంగా సస్పెండ్ అయ్యి జీతాలు లేక రోడ్డుపైకి వచ్చారని, అయినా వారి గురించి పోలీస్ సంఘం మాట్లాడరా అని ప్రశ్నించారు. ప్రతిరోజు అవినీతి ఆరోపణలు వద్దు, మీ ప్రభుత్వానికి దమ్ముంటే విచారణ చేయించండి అని సవాల్ విసిరారు. గత ప్రభుత్వంలో మిమ్మల్ని ఎంతో మంచిగా చూసుకున్నా, ఇప్పుడు మీరు నాని మాటలు నమ్మి గొడవలు చేస్తే వడ్డీతో సహా చెల్లించే రోజు ఒకటి వస్తుందని హెచ్చరించారు. ఎవరి మెప్పు కోసమో అధర్మంగా పనిచేయడానికి చంద్రగిరికి వచ్చే అధికారులను మాత్రం వదిలిపెట్టనని హెచ్చరించారు. ప్రజలు చక్కని అవకాశం ఇచ్చారని, చంద్రగిరి ప్రజలకు మంచి పాలన అందించాలని పులివర్తి నానికి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు, సానుభూతి పరులు తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్తు నేనే ఈరోజు ఈ మాట తప్పనిసరి పరిస్థితి చెప్పాల్సి వస్తుంది, తప్పనిసరి చెప్పి తీరాల్సి వస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద చాలా మంది తెలుగుదేశం వాళ్ళు రెచ్చగొట్టి పల్లెల్లో గొడవలు చేసి ఏదో జరిగిపోతుందని నేను పోరాటం చేస్తున్నాను చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తూ సామాన్యులను బలి చేస్తున్నావు. కాబట్టి నీ వ్యక్తిత్వం కూడా ప్రజలకు తెలియాలి, నీ పార్టీ వ్యక్తులకు కూడా తెలియాలి. సాక్షాత్ నీ క్వారీ కాడికి ఏడి మైన్స్ వస్తున్నారు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో, మామూలు ఇన్స్పెక్షన్కి మూయడానికి కాదు ఇన్స్పెక్షన్కి వస్తున్నారంటే వెంటనే నాని గారు మీరు నాతో మాట్లాడలేదని అడుగుతున్నా. ఆర్టీవీ ప్రసాద్ అంటే నీ బంధువు ద్వారా నాతో మాట్లాడలేదని అడుగుతున్నా. నా ద్వారా నువ్వు డిఎం మైన్స్కి డిఎంజీ మైన్స్ చెప్పించుకోలేదని అడుగుతున్నా. 5 సంవత్సరాలు నిరాటంకంగా నీ ప్రియా ట్రాన్స్పోర్ట్ జరిగిందంటే నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే నువ్వు నడపగలుగుంటావా అని అడుగుతున్నా. స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ ఉంది నీకు, చిత్తూరులో నీ స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీ నువ్వు కరెంటు బకాయిలు కూడా శుభ్రంగా కట్టలా. పెద్దిరెడ్డి గారే విద్యుత్ శాఖ మంత్రి, నీ కరెంటు బకాయిలు కట్టకపోయినా నీ ఫ్యాక్టరీ ఎప్పుడైనా ఒకరోజు మూసారా అని అడుగుతున్నా. అపోజిషన్లో ఆప్యాయతగా, ఆత్మీయతగా మాతో చాలా అనుబంధంగా పెద్దిరెడ్డి గారితో కావచ్చు, అప్పుడప్పుడు నాతో కావచ్చు, నువ్వు అనుబంధంగా ఆత్మీయతగా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ నీకు ఏ చిన్న లోటు లేకుండా, ఏ చిన్న ఇబ్బందులు రాకుండా, నీకు నీ కుటుంబానికి నీ వ్యాపారాలకు ఇబ్బంది రాకుండా పెద్దిరెడ్డి గారిని పూర్తి స్థాయిలో అవసరం ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా వాడుకున్న వ్యక్తివి నువ్వు కాదని అడుగుతున్నా. నేను వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా. మీద ఎవడైతే ఈరోజు దెబ్బలు తిన్నారో ఆ దెబ్బలు తిన్న వ్యక్తే గౌరవంగా తలెత్తుకుని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చర్యక ప్రతిచర్య, దెబ్బతిన్న వ్యక్తే, అన్యాయం జరిగిన వ్యక్తే, అన్యాయం కాబట్టే వ్యక్తే రేపు యాక్ట్ చేసేలాగా అండగా నిలుస్తా. ఆ ఊరికి పోయి నేనే నిలబడుకుంటా. ఒక వ్యక్తి యొక్క పదవీకాంక్షతో, ఒక వ్యక్తి యొక్క రాజకీయంగా ఒక వ్యక్తిని విలనగా చూపిస్తే లబ్ధి పొందడం కోసం చేస్తున్నటువంటి ఈ చర్యలు నేను క్షమించిన, ప్రజలు క్షమించిన, దేవుడు క్షమించడు, నేచర్ అసలు క్షమించదని కూడా, ప్రకృతి అసలు క్షమించదని కూడా మీ ద్వారా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.